బెజవాడ వాసులు ఇంకా వరద బీభత్సం నుంచి కోలుకోని స్థితిలో ఉన్నారు. నాలుగు రోజులుగా బిక్కుబిక్కుమంటూ వరద నీటిలోనే బాధితులు జీవనాన్ని గడుపుతున్నారు. వరద ఉధృతి ఇంకా తగ్గకపోవడంతో వేలాది మంది బాధితులు కాలనీలను వదిలి బయటకు వెళ్తున్నారు. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద తగ్గడంతో లంక గ్రామాలు తేరుకుంటున్నాయి. వరద నీటిలో రోడ్లు కనపడని పరిస్థితి ఏర్పడగా ఇప్పుడు కాస్త వరద తగ్గుముఖం పట్టడంతో రహదారులు బయటపడుతున్నాయి. అయితే వరద ప్రవాహంతో రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు. దెబ్బతిన్న రోడ్లు ప్రజలకు ఇబ్బందికరంగా మారాయి. మూడు రోజుల నుంచి వరద నీటితో లంక గ్రామాల ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. వరద తగ్గడంతో ఇళ్ల నుంచి బయటకొస్తున్నారు. సిబ్బంది కాలినడకన లంక గ్రామాలకు వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు.
విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తాయి. ప్రస్తుతం అయితే ఇప్పుడే వరదలు తగ్గుముఖం పట్టాయి. దీంతో ఒక్కొక్కళ్ళు కూడా ఎవరైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారో, బంధువులు ఇళ్ళకి వెళ్ళారో వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ సొంత నివాసాలకు వస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం Krishna Lanka పోలీస్ కాలనీ గీతానగర్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చూస్తే కూడా ఎవరో కూడా అన్ని ఇల్లు కూడా ప్రతి ఇల్లు కూడా బురదలమయమయ్యాయి, బురదల్లో మునిగి తేలిపోయాయి. అంతేకాకుండా వాటర్ తగ్గుముఖం పట్టడంతో ఇక ఎవరి ఇల్లు వాళ్ళు శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. అంతేకాకుండా ఒకవైపు ఏమో ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం వాటర్ ట్యాంకర్లు పంపిస్తుంది. అంతేకాకుండా ఫైర్ సిబ్బంది ద్వారా మేము మొత్తం కూడా మొత్తం క్లీన్ చేపిస్తామని చెప్పేసి కూడా ఒక హామీ ఇచ్చినప్పుడు కూడా, కానీ వాళ్ళు పంపించేదాకా వాళ్ళు వచ్చేదాకా కూడా ఉండకుండా ఎవరికి వాళ్ళు ప్రస్తుతం అయితే క్లీన్ చేసుకునే పనిలో పడ్డారు. ప్రస్తుతం ఉన్నాము మనం ఇక్కడ మన ఒక కిరాణా షాపు ప్లస్ నివాసం ఇక్కడ చూడొచ్చు మనం. ఆ ఇంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా అన్ని తడిసి ముద్దయిపోయాయి. ప్రతి వస్తువు కూడా నీళ్ళల్లో తడిసిపోయింది. ఒకవైపు ఇళ్లలోనే ఫ్రిడ్జ్లు, ఏసీలు, టీవీలు, అంతేకాకుండా వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా తడిసిపోవటం ఒక ఎత్తు అయితే, మరోవైపు కిరాణా షాపులు కానీ, కూరగాయల మార్కెట్లు కానీ, ఇలా షాపింగ్ మాల్స్ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ చూడొచ్చు మనం ఒక నివాసం దగ్గర ఉన్నాము, ఒక ఫ్యాన్సీ కిరాణా ఫ్యాన్సీ స్టోర్ దగ్గర ఉన్నాము. అన్నీ కూడా తడిసి ముద్దయిపోయాయి. వాటి క్లీన్ చేసే పనిలో ఉన్నారు. ప్రస్తుతం ఉన్నారు వాళ్ళు నిర్వాసితులు మనతో ఉన్నారు. వారు మాట్లాడారు. సార్ చెప్పండి, ఏంటి ఈ పరిస్థితి, ఏంటి, ఎట్లా క్లీన్ చేస్తున్నారు, ఎన్ని రోజులు పట్టింది?
ఇది రెండు మూడు రోజులు పడుతుందండి.
ఇంకా చాలా టైం పడుతుంది తీసుకోవడానికి. మేము లేనప్పుడు కూడా ఇంకా చాలా టైం పడుతుందండి. అనుకోని విధంగా కొన్ని సామా జారేసుకున్నాం, కొన్ని జారేసుకోలేకపోయాం. అనుకోని విధంగా వచ్చిందండి ఇది.
ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎన్ని నాలుగు రోజులు అవుతుంది కదా, ఎప్పుడు ఈ రోజు వర్షాలు తగ్గినాయి?
నిన్నటికి కొద్దిగా ముమ్మరం తగ్గిందండి. నిన్నటి వరకు కూడా బాగా మునిగిపోయిందండి, మొత్తం ముప్పై వంతు దాకా మునిగిపోయిందండి షాపు. అదే
ఎంత మేరకు షాపు నష్టపరిహారం ఎన్ని కోరుతున్నారు ప్రభుత్వం కూడా?
దగ్గర దగ్గర ఎనభై వేలు లక్ష రూపాయల దాకా ఉంటుందండి. అది ప్రభుత్వం సాయం చేసేదాన్ని బట్టి ఉంటుందండి. అది
ఓకే, ఇప్పుడు ఎంత ఎట్లా ఎంతసేపు పట్టింది, ఎన్ని రోజులు పట్టింది అంటావు క్లీనింగ్ మీకు? ఇది ఈ బురద అంతా ఉన్నాయి, కప్పలు తేళ్ళు అట్లాంటివి కూడా ఏమైనా ఉన్నాయా?
తేళ్ళు లాంటివి వస్తున్నాయి. అది కాకుండా అసలు ముందర క్లీన్ చేయడానికి ఎవరు రావట్లేదు, మాకు మేముగా చేసుకోవడం అవుతుంది. అది ఎంత టైం పడుతుందో కూడా చెప్పలేమండి. బాగా బురద ఉంది, చాలా సరుకు నష్టం అయిపోయింది.
అడిగారా ఎవరైనా సహాయం, లేకపోతే మనీ ఇస్తాం రమ్మని అట్లా అడిగారు ఎవరు?
మనీ ఇస్తాం రమ్మన్నా కూడా ఎవరు రావట్లేదండి. వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు అంతేగాని ఎవరు రావట్లేదండి. అది
ఓకే, ఈ ఫైర్ వాహనాలు పంపిస్తాము, వాటర్ ట్యాంకులు పంపిస్తాము ఉన్నారు, అట్లాంటి పరిస్థితి ఉందా?
అలాంటి ప్రజెంట్ అయితే లేదు. ఏమైనా పంపిస్తారో తెలియదండి. అప్పుడు దాకా ఉంటే మనం ఇంట్లో ఉండలేము, వాసన తట్టుకోలేమండి. అది
ఓకే, సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఎవరో వస్తారు ఏదో తీరుస్తారు అని అలాంటి పరిస్థితి అయితే లేకుండా ఎవరికి వాళ్ళే శుభ్రంగా క్లీన్ చేసుకునే పనులు అయితే పడ్డారు. ప్రస్తుతం అయితే ఇక్కడున్న మనం ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. పూర్తిగా కూడా నీళ్ళ ఇల్లు ఇళ్ళన్నీ కూడా వరదల్లో మునిగి తేలిపోతున్నాయి. అంతేకాకుండా కూడా ప్రస్తుతం అయితే ఇక్కడున్నాం మనం, ఈ షాప్ మొత్తం కూడా తడిసి ముద్దయిపోయింది. ప్రతి వస్తువు కూడా అన్నీ కూడా తడిసిపోయాయి. ముఖ్యంగా ఫ్రిడ్జ్లు, అంతేకాకుండా కూడా షాపింగ్ మాల్ ఉన్నటువంటి షాప్లో అన్నీ తడిసిపోవడం ఒక ఎత్తు అయితే మరికొన్ని తడిసిపోవడం కూడా ఉంది. అయితే ప్రస్తుతం అంతా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మరి చెప్పండి, ఏంటి ఇది క్లీన్ చేయడానికి మీకు ఎంతసేపు పట్టింది?
చాలాసేపు పడుతుంది. ఏం మాట్లాడతానండి నేను, బాధ వచ్చేస్తుంది నాకు. ఏంటి మాట్లాడంటాడు, ఏం మాట్లాడు,
ఏంటి పరిస్థితి? తడిసిపోయినా మీ సామాన్లన్నీ ఎట్లా క్లీన్ చేసుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది?
పోయినాయి, ఎవరు రావట్లేదు సాయానికి కూడా మాకు. నేను మా వారు చూసుకుంటున్నాం. ఆ బురద జారిపోతుంది, వెళ్దాం అంటే బాగు చేసుకుంటాకి. మా అదే ఫ్రిడ్జ్లో అయ్యి బయట పెడతాకు బాబు వచ్చాడు సాయానికి. వాటిట్లో అన్నీ కూడా పురుగులు, అది తేళ్ళు అవి వచ్చేస్తున్నాయి. తీసుకుంటున్నాం, కడుగుతున్నాం. సో మొత్తం తడిచిపోయినాయి, మొత్తం అన్నీ తడిచిపోయినాయి.
మొత్తం షాప్లో మొత్తం సామాన్లు
పప్పులు, మినపప్పు మూటలు, పప్పు మూటలు అన్నీ విబ్బిపోయి బాగా నానిపోయి పాడైపోయినాయి.
ఎంతవరకు నష్టం జరిగి ఉండొచ్చు సుమారు? ఎంత నష్టం? అన్ని వస్తువులన్నీ తడిసిపోయినాయా?
వస్తువులన్నీ తడిచిపోయినాయి. నష్టం ఎంత అంటే చెప్పలేము నాన్న, బాగా పోయింది ఇది అని లెక్కేయలేము మేము ఇప్పుడు. అన్నీ పోయినాయి.
ఓకే, సో ఇది మనం చూస్తే మొత్తానికైతే ఇప్పుడు ప్రస్తుతం మనం చూడొచ్చు, షాపులో మొత్తం మురుగు నీరు మొత్తం కూడా చేరుకోయి మురుగు స్మెల్ కూడా వస్తుంది. అంతా కూడా మొత్తం అన్నీ తడిసిపోయాయి. తడిసి ముద్దవటం ఒక ఎత్తు అవుతే నష్టం జరగటం మరొక ఎత్తు. మరోవైపు ఇదంతా క్లీన్ చేయడానికి వాళ్ళకి కొన్ని గంటల సమయం, కొన్ని రోజులే పట్టేటట్టు అయితే కనబడుతుంది. ఇదంతా క్లీన్ చేసుకునేసరికి మరోవైపు మొత్తం కూడా మురికి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ కూడా తట్టుకోలేని పరిస్థితి అయితే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి వరదలో తగ్గుపట్టడం తగ్గుముఖం పట్టడం ఒక ఎత్తు అయితే, మరోవైపు పారిశుద్ధ కార్మికులకు వచ్చి రోడ్లు, డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారు. కానీ ఎవరి ఇల్లు వాళ్ళు క్లీన్ చేసుకునే పనిలో మొత్తం మొత్తం నిమగ్నం అయిపోయారు. ఒకవైపు విద్యుత్ లేదంటున్నారు, మరోవైపు వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్లు ఇవ్వాలంటున్నారు, మరోవైపు తాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా లేదంటున్నారు. ప్రస్తుతం అయితే ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతుంది. కానీ త్వరితగతిన ఈ మొత్తం కూడా క్లీన్ చేయాలని చెప్పేసి, మరోవైపు తాగడానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రధానంగా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, విజయవాడ.
నడవా?